హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనము అతి రహస్యవంతమైన మన తలరాతలను హస్తరేఖలను మార్చగలిగి మనకు భాగ్యమును ప్రసాదించగలిగిన, సంపదను చేకూర్చగలిగిన, సకల శ్రేయస్సులను చేకూర్చిన, భౌతిక ఆనందము, ఆర్థిక శ్రేయస్సు, సకల విజయములు చేకూర్చేందుకు మహాశక్తివంతమైన రహస్య తంత్ర సాధనం ఒకటి మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. సువర్ణరేఖ యక్షిణి మంత్ర సాధన అన్నది మలయాళ సాంప్రదాయంలో ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. వారాహి తంత్రంలో ఈ సాధన మనకు గోచరమవుతూ ఉంటుంది. ఇది ఆకస్మిక ధన ఆకర్షణకు, ఆకస్మిక ధన లాభమునకు, నిధి నిక్షేపములు దొరికిన తర్వాత అవి మనకు అనుభవించే యోగ్యతను కల్పించేందుకు చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ సువర్ణ రేఖ యక్షిని సాధన చేయాలనుకునే వాళ్ళు రెండు రకాలుగా చేయవచ్చు. ఒకటి, ఊరికి ఉత్తరాన మర్రి చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో కూర్చొని ఆ ప్రాంతమంతా సుగంధ పరిమళములతో వెదజల్లి అక్కడ దేవతకు తెల్లని పాయసము మరియు మిఠాయి కిల్లి అనగా తాంబూలమును, సుగంధ భరితమైన తాంబూలమును సమర్పణ చేసి 22 రోజులు రోజుకి 21 మాల చొప్పున జపం చేయాలి. ఆ మర్రి చెట్టు శ్మశానంలో ఉంటే అంత ఫలితం ఇవ్వదు, బయట ఉండాలి. కాగా మనం చెప్పుకున్నట్టుగా ఇంట్లో ఎలాగైతే చేస్తామో అలాగే ఉదయం 11 మాలలు, అంటే పగటిపూట ఉదయం 4:30 నుండి 9 గంటలలోగా 11 మాలలు, రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా 11 మాలలు కూడా చేసి సాధనము పూర్తి చేసుకోవచ్చు. అలా చేసి సువర్ణరేఖ యక్షిని ప్రసన్నం చేసుకోవచ్చు, లేక ఆమె యొక్క అనుగ్రహంతో సకలము పొందవచ్చు. రెండవ విధానము, మనం ఇంట్లోనే ఒక గదిని ఏర్పరచుకొని తెల్లని వస్త్రములు లేక గది అంతా తెల్లగా ఏర్పరచుకొని ముందు కులదేవత ఇష్టదేవత ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత ఒక పీటపై యంత్రమును స్థాపించి సువర్ణరేఖ యక్షిని యంత్రము గురువు వద్ద నుండి, మీరు ఏ గురువు వద్ద నుండి అయితే ఈ మంత్రం స్వీకరిస్తాననుకుంటున్నారో ఆ గురువు వద్ద నుండి యంత్రమును మంత్రమును తెప్పించుకొని పీఠముపై ఆ యంత్రము ఉంచి సువర్ణరేఖ యక్షిని దేవతకు యథాశక్తి షోడశోపచార పూజలు, పంచ పూజలు పూర్తి చేసుకున్న తర్వాత 22 రోజులు రోజుకి 11 మాలలు పగటిపూట అనగా బ్రహ్మముహూర్త సమయం నుండి 9 గంటలలోగా, అంటే ఉదయం 4:30 నుండి 9 గంటలలోగా 11 మాలలు జపం చేయాలి. అదే రోజు రాత్రి 9 గంటల నుండి 12 గంటల లోపు 11 మాలలు 22 రోజులు జపం చేసిన తర్వాత ఆ యంత్రమును తీసుకుని గురువు వద్దకు వెళ్లి పంచాంగ విధులు పూర్తి చేసుకున్న తర్వాత మరలా అదే యంత్రమును ఇంట్లో స్థాపించి ఆకర్షణ ప్రయోగంతో దేవతను ఆకర్షిస్తే తప్పనిసరి మీ ముందుకు వచ్చి మీతో మాట్లాడు. లేదా 22 రోజులు ఉదయం 11 మాలలు, రాత్రి వేళ 11 మాలలు జపం పూర్తి చేసుకుని యజ్ఞాది కృతువులు ఉనర్చుకుని అదే దేవతకు ప్రతిరోజు 27 లేక 54 లేక 108 సార్లు ఇదే మంత్రమును జపించుకుంటూ ఉంటే చాలు, సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలదు. ఒక తోడు మీతో ఉన్నట్టుగా భావన కల్పించగలదు. అటువంటి శక్తివంతమైన చాలా సౌమ్యదాయమైన మహాతాంత్రిక శక్తి అయిన స్వర్ణరేఖ యక్షిని నీ హస్తరేఖలను మార్చి నీ భాగ్యంను పెంపొందించగలదు. ఈమె పేరు భాగ్యమును ఉన్నతి చేసే భాగ్య దేవతగానే చెప్పుకోవచ్చు. అయితే మనం ప్రతిసారి చెప్పుకునే విధముగా సువర్ణరేఖ యక్షిని సాధన చేయాలనుకున్నా సరే మనం ముందుగా ఏదైనా ఒక దేవత యొక్క ఉపాసకులై ఉండాలి, ఉపాసన చేసి ఉండాలి. అదే వారాహి ఉపాసకులైతే ఇంకా మంచిది. గురు పరంపరలో ఉండాలి, అంటే మీకంటూ ఒక గురువు ఉండాలి. ఆ గురువు కూడా సర్వ విద్యులందు ప్రావీణ్యులై ఉండాలి. అటువంటి వారిని సంప్రదించి ఈ మంత్రములు చేయడం వలన అతి సునాయాసంగా దేవతల యొక్క శక్తులు ప్రత్యక్షంగా పొందగలం. దీనిలో ఎటువంటి సందేహం లేదు. మీరు అవగాహన పెంచుకునేందుకు మరియు ఇతర వివరాలన్నీ తెలుసుకునేందుకు కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇవ్వబడ్డది, అది క్లిక్ చేయండి. యక్షిణి సాధన ప్లేలిస్ట్ మొత్తం ఓపెన్ అవుతుంది. వరుస క్రమంలో వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. ఎర్రని వస్త్రములు, గులాబీ రంగు వస్త్రములు, పసుపు వస్త్రములు శ్రేయోదాయకము. తూర్పు ఉత్తర అభిముఖములుగా కూర్చొని జపం చేయవచ్చు. ఏ గదినైతే మనం ఏర్పరచుకుని ఉన్నామో ఆ గదిలోనికి ఎవ్వరు కూడా పాదం మోపకూడదు. మీరు కూడా శుచి శుభ్రతలతో ఉన్నప్పుడే ఆ గదిలోనికి వెళ్ళాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆ గదిని అపవిత్రం చేయకూడదు. మంత్రజపం చేస్తున్నంతసేపు భార్యతో ధార్మిక సంసారమే చేయాలి తప్ప పరస్త్రీ ఎడ చూడడం కూడా దోషమనే భావిస్తుంది ఈ దేవత. కాబట్టి మన హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ పాటిస్తూ ప్రత్యక్షంగా మంత్రజపం చేసుకోవచ్చు. మీరు ఇంట్లోనూ కూడా పెరుగన్నము పంచదారతో కలిపి ప్రసాదం నివేదన చేస్తూ తీపి సుగంధము కలిగి ఉన్న తాంబూలము దేశీ ఆకులతో చేయబడు, అనగా పన్నపత్ర అంటాం కదా, తమలపాకులు, దేశీ తమలపాకులు, బంగాళ తమలపాకులు పనికిరావు. ఇక్కడ దేశీ అంటే పల్చగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి. బంగాళ అంటే గుండ్రంగా ఉంటాయి, దలసరిగా ఉంటాయి. బంగాళ తాంబూలము అనగా తమలపాకు ఈ దేవతకు పనికిరాదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు మాతో ప్రత్యక్షంగా సంప్రదించండి. ముందు ఈ దేవత యొక్క మంత్రం చేయాలనుకునే వాళ్ళు దిగ్బంధన కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా దిగ్బంధన మంత్రం చెప్పుదాం. దిగ్బంధన మంత్రము: ఓం అష్టద్వాం దిశస్వేహి నిదానం పాతం మాం సర్వతో దిశో. మంత్రం మరోసారి: ఓం అష్టద్వాం దిశస్వేహి నిదానం పాతం మాం సర్వతో దిశో. మంత్రం మరోసారి: ఓం అష్టద్వాం దిశస్వేహి నిదానం పాతం మాం సర్వతో దిశో. మనం ఈ మంత్రము ముందుగా చెప్పే విధముగానే చాలా ప్రసంగంలో చెప్పి ఉన్నాం. అదే ప్రకారంగా ముందు పీఠ మధ్యమున సువర్ణ రేఖ యక్షిణిని యథాశక్తి పూజించి తరువాత ఈ మంత్రము 3 సార్లు తూర్పు వైపు, 3 సార్లు ఆగ్నేయం వైపు, 3 సార్లు దక్షిణ వైపు, ఇలా వరుస క్రమంలో తూర్పు, ఆగ్నేయము, దక్షిణ, నైరుతి, పశ్చిమము, వాయువ్యము, ఉత్తర, ఈశాన్యము, ఇలా 3 సార్లు ఈ మంత్రం చెబుతూ అక్షతలు చల్లుతూ మరి 3 సార్లు మంత్రం చెప్పి మీదకు చల్లి ఊర్ధ్వే అని చెప్పి మరి 3 సార్లు మంత్రం చెప్పి అక్షతలు వేసి అదోహో అని చెప్పి మరలా దేవతకు మూల మంత్రంతో అనగా ఇప్పుడు మనం జపించవలసిన మంత్రంతో 11 సార్లు పూజించి తర్వాత కుడి చేతితో నీళ్లు పట్టుకొని దిగ్బంధన మంత్రమును 11 సార్లు చెప్పి ఆ నీళ్లను మన వంటిపై వేసుకొని తర్వాత జపమునకు ఉపక్రమించవలసి ఉంటుంది. రక్తచందన మాల, గులాబీ పూలతో పూజ, మరియు సుగంధ ద్రవ్యములతో పూజలు చేస్తూ, తీయని పదార్థములు ప్రసాదముగా నివేదన చేస్తూ, శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్రము జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పూర్తి చేసుకున్న తర్వాత భార్యతో గాని లేక తగిన సహచారిణితో గాని నవతంత్ర యోగము చేసి స్వర్ణము కూడా పండించవచ్చు. అదృష్టమును మార్చి రేఖలను భాగ్యవంతముగా చేసే సువర్ణ రేఖ యక్షిణి దేవి సకలము మనకు సిద్ధింపజేయగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము: ఓం వర్కర్ సాల్మలే సువర్ణ రేఖా స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రూం హుం హ్రహ స్వాహ. మంత్రం మరోసారి: ఓం వర్కర్ సాల్మలే సువర్ణ రేఖా స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రూం హుం హ్రహ స్వాహ. మంత్రం మరోసారి: ఓం వర్కర్ సాల్మలే సువర్ణ రేఖా స్వాహ. ఓం హ్రాం హ్రీం హ్రూం హుం హ్రహ స్వాహ. ఈ మంత్రము చాలా శక్తివంతంగాను అన్ని విధాల శ్రేయస్కరంగా ఉన్నప్పటికీ ఈ యక్షిని కూడా కామమునందు ప్రేరేపితం చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని జపం చేయవలసి ఉంటుంది. కానీ ఈ జపం పూర్తి చేయగలిగితే అమితానంద సుఖములన్నీ పొందగలం. గృహస్థ ధర్మంలో వస్తున్న సర్వ భోగములను భోగించగలం. దీనిలో ఎటువంటి సందేహం అయితే ఉండదు. ఈమె భోగలాలస మనలో పెంచి ఆ భోగములను అనుభవింపజేసి మనలను నిరంతరము సంతృప్తికరముగా జీవనమును సాగించేలా చూసుకుంటుంది. కాగా మన తెలుగులో ఒక నానుడి ఉంది, పట్టిందల్లా బంగారమే అంటారు కదా. ఈ ఉపాసన చేసేవారికి చేతిలో ఎప్పుడూ బంగారం ఆడుతూ ఉంటుంది. అంటే బంగారంతో ఎక్కువగా వ్యవహరిస్తూ ఉంటారు. దివ్యాత్మ స్వరూపులారా, సువర్ణరేఖ యక్షిని చాలా సౌందర్యవతి. ఈమె యొక్క తంత్రయోగములన్నీ వారాహి తంత్రయోగం నుండి వచ్చాయి. కాబట్టి మనం వారాహి ఉపాసన చేసి కూడా ఈ సువర్ణరేఖ యక్షిని యొక్క మంత్రములను అతి సునాయాసంగా చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మన హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అత్యంత రహస్యవంతమైన, శక్తివంతమైన మరియు మహిమలు కలిగిన సాధనములు అందించి ఉన్నారు. అవి మనం వినియోగించుకోవడంలో ప్రముఖులమై వినియోగించుకుంటే మనంత భాగ్యవంతులు ఎవరూ ఉండరని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి వారి యొక్క కష్టమును గుర్తించి వాటికి తగు విధముగా సాధనలు చేసి తగు ఫలితములను పొంది జీవితమును సౌందర్యమయం, సుఖమయం చేసుకుంటారని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే ఒక బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimsingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.